ఈ వ్లాగ్ ఏంటంటే మేము వకులమాత టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. అసలు వ్యూ ఎంత బాగుందో చూడండి. ఆ స్వామివారి ఫేస్ అయితే ఎంత క్లియర్ కట్గా కనిపిస్తుందో చూడండి కొండ మీద. అసలు నేను మామూలుగా చూస్తే అది గ్రాఫిక్స్ ఏమో అనుకున్నాను, అలాగే చూపిస్తారేమో అనుకున్నాను, కానీ రియల్గా చూస్తే కానీ అర్థం కాలేదనమాట. అసలు ఎంత కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుందో కొండ ఆకారం అయితే చూడండి. చాలా దూరం వరకు అయితే మనకి కొండ అయితే కనిపిస్తుంది అనమాట. మేమైతే వకులమాత టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. ఈ టెంపుల్ పేరూరు బండ పైన ఉంటుంది. టెన్ తిరుపతికి టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వకులమాత టెంపుల్ అనమాట. శ్రీకృష్ణుడైన పెంపుల తల్లి అయిన యశోదాదేవే ఈ Vakula Devi అనమాట. శ్రీనివాసుడు తన బిడ్డ కావాలని ఎంతో ఆసక్తిగా ఎదురు చూసింది. చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసిన కృష్ణుని వివాహం స్వయంగా చేసి సంతోషాన్ని భాగ్యం నోచుకోలేకపోయాను కదా అని చింతిస్తూ ఉండేదంట యశోదాదేవి. అయితే తన మనసును తెలుసుకున్న శ్రీకృష్ణుడు, అమ్మ నువ్వేమాత్రం చింతించాల్సిన పని లేదు అని భరోసా ఇచ్చారంట. నిన్ను నన్ను పెంచి పెద్ద చేసి పోషించినందుకు స్వయంగా నీవే స్వ వివాహం చేసి సంతోషించే భాగ్యం కలిగిస్తానని చెప్పి అభయం ఇచ్చారంట. కానీ అది ద్వాపరయుగంలో కాదు, తర్వాత వచ్చే కలియుగంలో అని వరమిచ్చారు శ్రీకృష్ణ పరమాత్ముడు. శ్రీకృష్ణుడు ఇచ్చిన వరంతో కలియుగంలో యశోదాదేవి వకులమాతగా వెంకటాచల శిఖరాల్లో పైన యోగినిగా తపస్సు ఆచరిస్తున్నప్పుడు అప్పుడు శ్రీవారు ప్రత్యక్షమవుతారు. అలా స్వామివారికి ఆలనా పాలనా చూసిన వకులమాత పద్మావతి దేవిని ఇచ్చి వివాహం చేసింది. అలా యశోదాదేవి కలియుగంలో వకులమాత దేవిగా మారి తన కోరికను తీర్చుకుంది. నిత్యం వకులమాత తన బిడ్డకు తేనె కనిపిన భోజనం తయారు చేసేదంట. స్వామివారికి ఏ ఆహారం ఇష్టమో కనిపెట్టుకొని ఉండేదంట. అందుకే తిరుమలలో ఇప్పటికీ గుడిలో వంటశాలలో అభిముఖంగా వకులమాత విగ్రహాన్ని మనం చూస్తున్నాము. తన బిడ్డ కోసం చేసిన వంటకాలు ఏమి ఎలా చేస్తున్నారో ఉంటారో అని కనిపెట్టుకుంటూ ఉంటుందని చెప్పేసి ఆ విగ్రహాన్ని అయితే అలా పెట్టారనమాట అక్కడ వంటశాలలో. ఈ ఏడుకొండ దగ్గరలో పేరూరు అనే గ్రామంలో ఒక బండ మీద ఈ వకులమాత టెంపుల్ ఉంది. ఏడు కొండలు నేరుగా కనిపించేలాగా ఈ టెంపుల్ని నిర్మించారంట. ఈ టెంపుల్ నిర్మాణం ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ క్రితంది. శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మాణం జరిగినట్లు చెప్తున్నారు. యాభై ఎకరాల్లో ఈ టెంపుల్ ఉంటుందంట. ఇక్కడ పరిమళ పుష్కరిణి, నారద తీర్థం ఉండేవి అని చెప్తున్నారు. తిరుమలకి వచ్చిన వారు ఇక్కడికి వచ్చి ఒక నిద్ర చేసేవారని కూడా చెప్తున్నారు. ఈ టెంపుల్ హైడ్రాలిక్ దాడుల్లో దెబ్బతింది. కానీ తిరుపతిలో చాలా టెంపుళ్ళు నాశనం చేశారు. ఈ టెంపుల్ అయితే అసలు చెక్కు చెదరలేదన్నమాట. కానీ విగ్రహం అయితే ధ్వంసం చేశారు. విగ్రహం నుంచి అయితే మొండం వేరైపోయిందనమాట. ట్వంటీ పర్సెంట్ హిల్ అయితే అలాగే ఉంది.
ఇంకొక చిన్న హిస్టరీ ఏంటంటే, వకుళమాతకి నైవేద్యం పెట్టిన తర్వాతే అక్కడ శ్రీవారికి నైవేద్యం పెడతారనమాట. ఇక్కడ వకుళమాతకి పెట్టిన తర్వాత బెల్ కొడతారు. ఆ బెల్ అయితే అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ గర్భగుడిలోకి అయితే వినిపిస్తుంది. ఆ తర్వాత అక్కడ స్వామివారికి నైవేద్యం అయితే పెడతారు. అన్ అందుకేనండి ఏడు కొండలు కనిపించేలాగా అయితే ఈ అమ్మవారి గుడి నిర్మించారు. తన బిడ్డకి ఏం పెడుతున్నారో ఎలా చూసుకుంటున్నారో అని ఈవిడ అబ్జర్వ్ చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి స్ట్రైట్గా మనకి ఇక్కడ వ్యూ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఏడు కొండలు క్లియర్గా కనిపిస్తాయి అన్నమాట. అసలు ఎంత బాగుందో టెంపుల్ అయితే. క్లియర్గా కనిపిస్తాము. ఒక దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. మేము అక్కడికి వెళ్ళేసరికి లెవెన్ అయిందనమాట. అక్కడ లెవెన్కే అమ్మవారికి నైవేద్యం పెడుతున్నారు. ఎందుకా అనుకున్నాను. ఇక్కడ నైవేద్యం పెట్టిన తర్వాత స్వామివారికి నైవేద్యం పెడతారు కనుక ఇక్కడ మనకి త్వరగా నైవేద్యం పెట్టేస్తున్నారనమాట. ఇక్కడ పెరుగన్నం అయితే నైవేద్యంగా పెడతారు. చాలా బాగుంది. ఎంత కావాలంటే మనకి అంత పెడతారు, తినొచ్చు అనమాట. ఉప్పు కూడా ఉండదండి నైవేద్యంలో, కలపరంట. ఓన్లీ పెరుగన్నం పులగన్నం లాగా చేస్తారు. చాలా బాగుంది. టెంపుల్ చూపిస్తాను చూడండి. ఫోన్ అయితే లోపలికి ఎలో లేదనమాట. ఓన్లీ బయట విజువల్స్ అయితే మీకు చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంది. తిరుపతికి వచ్చిన వాళ్ళైతే అసలు మిస్ అవ్వద్దు అనమాట ఈ ప్లేస్ని, అంత బాగుందన్నమాట. ఇదేనండి చిన్న హిస్టరీ వకుళమాతది. నెక్స్ట్ వ్లాగ్ ఏంటంటే మేము గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాము. చాలా బాగుంది. రెండు కళ్ళు చాలేదనమాట చూడటానికి. అసలు ఆ వ్లాగ్ మిస్ అవ్వద్దు. So thank you for watching.